రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై అగ్గి మీద గుగ్గిలమవుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల టారిఫ్ బాంబులను ప్రకటించిన సంగతి తెలిసిందే. మాస్కోతో చమురు వాణిజ్యం చేస్తే భారత్ సహా ఆయా దేశాలపై వంద శాతం సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. అయితే తాజాగా దీనిపై ఆయన మాట మార్చారు. అదనపు టారిఫ్లపై అలాంటి శాతాలేవి తను చెప్పలేదని ట్రంప్ వ్యాఖ్యానించడం గమనార్హం.
Do you still plan to follow through on your threat to impose one hundred percent tariffs on all countries that purchase Russian energy, in- including China?
Well, I never said a percentage, but we'll be doing quite a bit of that. We'll see what happens over the next fairly short period of time.
You did.
Uh, but we'll, uh, we'll see what happens.
White house లో జరిగిన మీడియా సమావేశంలో అమెరికా అధ్యక్షుడు దీని గురించి మాట్లాడారు. నేనెప్పుడూ సుంకాలపై శాతాల గురించి చెప్పలేదు, కానీ దానిపై కసరత్తు చేస్తున్నాం. ఏం జరుగుతుందో చూడాలి. చాలా తక్కువ సమయంలోనే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ సందర్భంగా రష్యాతో అమెరికా వాణిజ్యం చేస్తుందంటూ భారత్ చేసిన వాదనపై విలేకరులు ట్రంప్ ని ప్రశ్నించారు. మాస్కో నుంచి వాషింగ్టన్ యురేనియం ఎరువులు దిగుమతి చేసుకుంటుందా అని అడిగారు. దీనికి అధ్యక్షుడు బదులిస్తూ, ఈ విషయం గురించి నాకు తెలియదు, తెలుసుకోవాలి, అయితే దీనిపై త్వరలోనే మీకు సమాధానమిస్తా అని పేర్కొన్నారు.
India says that the U S imports uh, Russian uranium, chemicals, fertilizers, while criticizing uh, their energy imports. Your response to that, sir?
I don't know anything about it. I'd have to check, but we'll get back to you on that. Yeah, please.
Bharat తమకు మంచి భాగస్వామి కాదంటూ దానిపై సుంకాల భారాన్ని గణనీయంగా పెంచుతామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో నిక్కీ హేలీ ఇరు దేశాల సంబంధాలపై చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయకూడదు, కానీ చైనా చెయ్యొచ్చా అని ఆమె ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. రష్యా నుంచి చైనా అత్యధికంగా ఇంధనం కొనుగోలు చేస్తుందని తెలిపారు. అలాంటి దేశానికి మాత్రం సుంకాల నుంచి తొంభై రోజుల మినహాయింపు ఇచ్చారని ట్రంప్ పరిపాలనపై పరోక్షంగా విమర్శలు చేశారు. ఈ సందర్భంగా చైనాకు ఇలాంటి అనుమతులిస్తూ భారత్ లాంటి బలమైన మిత్ర దేశంతో సంబంధాలను దూరం చేసుకోవద్దని సూచించారు. దక్షిణ కరోలినా మాజీ గవర్నర్ అయిన హేలీ ట్రంప్ మొదటిసారి అధికారంలోకి ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో అమెరికా రాయబారిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అధ్యక్ష అభ్యర్థి రేసులో పోటీ చేసిన ఆమె ఆ తర్వాత ట్రంప్ కు మద్దతు తెలిపారు. ఇదిలా ఉండగా నిన్న మొన్నటి వరకు భారత్ ను తమ మిత్ర దేశంగా పేర్కొన్న ట్రంప్ తాజాగా మాట మార్చేశారు. ఆ దేశం తమకు మంచి భాగస్వామి కాదని వ్యాఖ్యానించారు. రష్యా నుంచి ఇంధనం కొనుగోలు చేస్తున్నారనే కారణంతో ఇరవై ఐదు శాతం సుంకంతో పాటు పెనాల్టీలు విధిస్తున్నట్టు ఇటీవల ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఆ టారిఫ్లను గణనీయంగా పెంచుతామంటూ హెచ్చరికలకు దిగారు. మాస్కో నుంచి ఇంధనం కొనుగోలు చేయడం వల్ల వారు యుద్ధం చేయడానికి సహకరించట్లేదని, అందుకే తాను సంతోషంగా లేనని వ్యాఖ్యానించారు. ఈ హెచ్చరికల నేపథ్యంలో రష్యా భారత్ కు మద్దతుగా నిలిచింది. తమ ప్రయోజనాలను కాపాడుకునేందుకు వీలుగా వాణిజ్య, ఆర్థిక భాగస్వాములను ఎంచుకునే హక్కు సార్వభౌమ దేశాలకు ఉంటుందని స్పష్టం చేసింది.